ఒకటే గుర్తుపెట్టుకోండి, నిన్న పోసాని కృష్ణమూర్తి ప్రెస్ మీట్ చూసా. ఏమంటాడు పోసాని? చంద్రబాబు నాయుడు విజయవాడలో హత్య చేశాడా లేదా? చంద్రబాబు నాయుడు హత్య చేశాడా లేదా? ఏమి జగన్మోహన్ రెడ్డి హత్య చేయలే? మీరు ఆ విధంగా మాట్లాడితే మేము ఈ విధంగా మాట్లాడతాం. అర్థమైందా? జగన్మోహన్ రెడ్డి కరెక్ట్గా రాజకీయాల్లోకి ముఖ్యమంత్రి కావాలనుకున్నాడు. పుట్టుక్కని హెలికాప్టర్ పడిపోయిందా లేదా? ఎవరు చేశారు? కరెక్ట్గా 2019 ఎలక్షన్లో వివేకానంద రెడ్డి పుట్టుక్కని చచ్చిపోయాడు. ఎట చచ్చిపోయాడు? ఈరోజు మీ హత్య రాజకీయాల కోసం.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.